sama6 TV news కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండలం ఎంపీడీఓకు దుర్గం శరత్ చంద్ర 16 గ్రామ పంచాయతీల రికార్డులు తనిఖీ కొరకు భారత రాజ్యాంగం ఆర్టికల్ సెక్షన్ 51A ప్రకారం భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను అనుసరించి 2JI అనుసరించి రికార్డుల పరిశీలన మరియు కేంద్ర సమాచార కమిషన్ తీర్పులకు లోబడి ఆర్టీఐ ద్వారా దరఖాస్తు పెట్టుకోగా పిఐఓ అధికారి డేట్లు ఇచ్చిన ప్రకారం గ్రామ పంచాయతీలో రికార్డులు తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ కిందిలో భాగంగానే లోనవెల్లి, డోర్పల్ల, పారిగాం గ్రామ పంచాయతీలలో రికార్డులు తనిఖీ చేయగా చెక్ బుక్ రిజిస్టర్ మరియు బంజారు దొడ్డి చలానా రిసిప్ట్లు అలాగే రికార్డులలో సరైన సవరణ లేకుండా ఉన్నాయని, రికార్డ్ రిజిస్టర్లు కూడా సరిలేనటువంటి పరిస్థితి గ్రామ పంచాయతీలో ఏర్పడి ఉందని ఆర్టీఐ దరఖాస్తుదారుడు ఆరోపించారు. ఇట్టి విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి పలు గ్రామ పంచాయతీలపైన ఫిర్యాదు చేస్తామని దరఖాస్తుదారుడు శరత్ చంద్ర ఆరోపిస్తున్నారు. ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో అవినీతి పేరుకుపోయి ఉందని, నిరుపేద ప్రజల విధులను పక్కదోవ పట్టిస్తున్న అధికారుల భరతం పట్టే వరకు నిద్రపోనని పేర్కొన్నారు.
నేను గత 18/6/2024 తేదీ నాడు నాకు భారత రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ 51A ప్రకారం హక్కులను అనుసరించి మన రికార్డ్ తనిఖీల కొరకు కేంద్ర రాష్ట్ర సమాచార కమిషన్ తీర్పులకు లోబడి నేను మన సిర్పూర్ మండలంలోని సిర్పూర్ ఎంపీడీఓ సార్కి నేను గత తేదీ నాడు నేను ఒక ఆర్టీఐ దరఖాస్తు పెట్టుకున్నాను. రికార్డ్ వెరిఫికేషన్ల కోసం పెట్టుకుంటే నేను ఈరోజు మన సిర్పూర్ మండలంలోని నోన్వెల్లి గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. మన ఇన్ఛార్జ్ ఉన్న కార్యదర్శి రాహుల్ అన్నే ఉన్నాడు. కొన్ని రికార్డులు నాగేష్ ఇవ్వడం లేదని చెక్ బుక్లు కూడా, చెక్ బుక్ తనిఖీ చేద్దామంటే చెక్ బుక్లు మరి నాకు సబ్మిట్ చేయలే అని మాట చెప్పినాడు. మరి ఇక్కడ చూస్తే అయితే రికార్డులు కూడా సక్రమంగా ఈ జీపీలో లేవు. అక్కడ మన లెటర్ అయితే రాసి ఉన్నది రికార్డులు ఇచ్చినట్టు. రికార్డులు అయితే ఇలా నేను తనిఖీ చేస్తే ఈ జీపీలో రికార్డులు తనిఖీ చేస్తే ఒక్క రిజిస్టర్కి ఒక్కటి కూడా కరెక్ట్ లేవు. వచ్చిన నిధులు మొత్తం గోల్మాల్ అయ్యి ఉన్నాయి ఈ జీపీలో. ఈ విషయాన్ని నేను ప్రతి ఒక్క మన టోటల్ 16 గ్రామ పంచాయతీలు చేసిన ఏ జీపీలో తనిఖీ చేసినా కూడా ఈ క్యాష్ బుక్కులు, ఎంబీ రికార్డులు, ఈ బుక్కులే వస్తలేవు. తీర్మాన కాపీలు చేసినాయి. ఇట్లాంటి చాలా బుక్కులు, మెయిన్ మెయిన్ బుక్కులు వాళ్ళు మరి ఎంపీడీ అధికారులు ఎవరు ఇవ్వద్దన్నారు అది మనకు తెలియదు. కానీ జీపీలో అయితే రికార్డులు అయితే కనిపించడం లేదు. ఈ విషయాన్ని త్వరలో జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకోపోతామని హెచ్చరిస్తున్నాం.